Hello friends, welcome to H L N T channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి రేపు శివరాత్రి కదా, దానికి సంబంధించి ఒక స్వీట్ ఉంటుంది. శివరాత్రికి ఖచ్చితంగా చేసుకోవాల్సిన స్వీటు, అది కర్ణాటక స్టైల్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా తమిళనాడులో అంటే చెన్నైలో చాలా ఫేమస్ అయిన చట్నీ, ఇడ్లీ దోశకి ఎక్కడికి వెళ్ళినా మనం ఏ హోటల్కి వెళ్ళినా కామన్గా ఒక చట్నీ ఉంటుంది, సాంబార్తో పాటు ఒక చట్నీ ఉంటుంది. ఆ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఎప్పుడు మన సైడ్ ఉండే పల్లీ చట్నీ ఇవి మనం చేసుకుంటే ఉంటాము, కానీ చెన్నైలో ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫేమస్. అదొకటి చూసేద్దాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాలా టిప్స్ ఉంటాయి, హెయిర్కి షాంపూ ఎలా యూస్ చేయాలనేది ఇంకా చాలా టిప్స్ ఉంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి లాస్ట్ వరకు. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బిగ్ బాస్కెట్లో నట్స్ అనే ఆర్డర్ చేసాము, డ్రై నట్స్. ఏమేమి ఆర్డర్ చేసామంటే పంప్కిన్ సీడ్స్, రైజిన్స్, ఇంకా flax seeds, watermelon seeds, sunflower seeds order చేసాము. నెక్స్ట్ వచ్చేసి జియో మార్ట్లో కొన్ని ఆర్డర్ చేసాము, బాదం అవి ఇందులో లేవని, స్టాక్ లేవని జియో మార్ట్లో ఆర్డర్ చేసాము. ఇవి వచ్చేసి రైజిన్స్ అనేది చిన్నపిల్లలకు కూడా డైలీ మనం ఇవ్వగలిగితే కొద్దిగా ఒక హాఫ్ కప్ అట్లా వాళ్ళు ఎన్ని తినగలిగితే అన్ని ఇస్తే వాళ్ళకి ఆకలి అనేది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ ఫుడ్ తీసుకోవడానికి అనేది వీలవుతుంది. ప్రెగ్నెంట్ లేడీస్ అయినా ఎవరైనా, మామూలుగా మనమైనా అప్పుడప్పుడు మనకు ఆకలి ఉండదు, బద్ధకంగా ఉంటుంది. అలాంటప్పుడు రైజిన్స్ తింటూ ఉంటే మంచి ఆకలి వస్తుంది, ఆకలి వేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్లాక్స్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ అయితే ఇంకా చాలా రేటు తక్కువ, బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇందులో హెయిర్కి, స్కిన్కి, హెల్త్కి, వెయిట్ లాస్ అవ్వడానికి నానబెట్టుకొని తినొచ్చు, లేక వేయించుకొని తినొచ్చు, కారపొడిలాగా చేసుకోవచ్చు. ఆల్రెడీ కారపొడి వీడియో మన ఛానల్లో ఉంది, దీని ముందు వీడియోనే కారపొడి వీడియో, ఎవరైనా చూడకుంటే తప్పకుండా చూడండి. ఇంకా రైజిన్స్ వచ్చేసి ఇంకా స సన్ఫ్లవర్ సీడ్స్ తినడం వల్ల రోజు ఒక టేబుల్ స్పూన్, రెండు టేబుల్ స్పూన్ తినడం వల్ల మన యంగ్గా కనిపించడానికి ఎక్కువ యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి పంప్కిన్ సీడ్స్ తినడం వల్ల పిల్లలకు కూడా ఐక్యూ బాగా పెరుగుతుంది, ఇంకా ఎక్కువ జ్ఞాపక శక్తి ఉండడానికి బాగా యూజ్ అవుతుంది అది పంప్కిన్ సీడ్స్. ఎవరైనా తినొచ్చు, వేయించైనా ఇవ్వచ్చు, నానబెట్టుకొనైనా ఇవ్వచ్చు, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి హెయిర్కి షాంపూ పెట్టుకునేటప్పుడు ఇలా గంజిలో మనం అన్నం అందరూ అలానే కరెక్ట్ వాటర్ కన్ క్వాంటిటీ క్వాంటిటీ అనేది పెట్టడం అలవాటు. అలా కాకుండా కొద్దిగా గంజి, మనం ఇంకా అన్నము ఉడికింది అని తెలుసుకున్నప్పుడే ఒక కప్పు వరకు మీ మన జుట్టుకి ఎంత పడుతుందో అంతవరకు ఆ రోజు కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని అయినా ఇలా గంజి ఉంచుకొని, ఈ గంజిలో మీరు ఏ షాంపూ వాడుతున్నారో ఆ షాంపూ అయినా మిక్స్ చేసుకొని ఈ వాటర్తో తలస్నానం చేయొచ్చు. లేదా ఇది మీరా షాంపూ, మీరా షాంపూ అయినా కుంకుడుగాయలతో చేస్తున్నా కానీ ఆ రసంలో ఈ గంజిని మిక్స్ చేసుకొని ఇంకా ఏ షాంపూలైనా ఇలా మిక్స్ చేసుకుంటే మన మన జుట్టుకి మంచి కండిషనర్గా యూజ్ అవుతుంది. ప్లస్ హెయిర్ గ్రోత్ అవ్వడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇది తప్పకుండా ట్రై చేయండి. లేదా మాకు ఇలా మిక్స్ చేసుకోవడం ఇష్టం లేదు అంటే ఫస్ట్ షాంపూ వాటర్లో మిక్స్ చేసుకొని షాంపూ యూజ్ చేసిన తర్వాత గంజి అనేది తలపైన అలా మొత్తం అలా పోసుకొని వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచుకొని వాష్ చేయండి. మంచి కండిషనర్గా you use అవుతుంది న్యాచురల్గా. ఎలాంటి బయట కెమికల్స్ ఉన్న కండిషనర్ కాకుండా ఇది యూజ్ చేయండి, హెయిర్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లలకి కానీ మనకి కానీ ఎప్పుడైనా జలుబు దగ్గు ఇలాంటివి ఉన్నప్పుడు బిఫోర్ టిఫిన్ మార్నింగ్ మార్నింగే ఒక హాఫ్ లీటర్ ఒక లీటర్ వరకు వాటర్ తీసుకొని అందులో మిరియాలు ఇంకా దాల్చిన చెక్క వేయొచ్చు. మిరియాలు, లవంగాలు లవంగాలు దగ్గు తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకా జీలకర్ర కానీ సోంపు కానీ ఇలాంటివి వేసుకొని బాగా వేడి చేసి నేను చూపిస్తున్న గ్లాస్తో ఒక గ్లాసు పిల్లలకు కానీ మనం కానీ మార్నింగ్ అండ్ నైట్ పడుకునే ముందు కూడా తాగి పడుకుంటే జలుబు దగ్గు ఏమి ఇలాంటివన్నీ రాకుండా మంచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకొని చట్నీ, దోశ చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక గుప్పెడు వరకు పల్లీలు, మీ టేస్ట్కి తగ్గట్టు కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి అండ్ ఒక ఆనియన్ ఒకటి రెండు, మీరు ఎంతమంది ఉన్నారో ఆ క్వాంటిటీ చూసుకొని వేసుకోండి. కారం మాత్రం చెక్ చేసుకోండి, మీరు పచ్చిమిర్చి ఎక్కువ కావాలా తక్కువ కావాలా చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఒక టమాటా, ఒకటి రెండు టమాటా వేసుకొని ఇంకా వెల్లుల్లి ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఆనియన్ టమాటా ఇలా వేయించుకొని ఉప్పు ఏమి వేయొద్దు. ఉప్పు వేయ వేయడం వల్ల ఆ వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోతాయి, అందుకని ఉప్పు వేయకుండానే వేయించుకోవాలి. వేయించుకొని ఇంకా ఆనియన్ ఏమి బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. ఇలా కొద్దిగా వేగిన తర్వాత అందులో చింతపండు వేసుకొని ఇంకా మంచిగా ఆరనివ్వాలి. అది మొత్తాన్ని బాగా అన్నీ కరెక్ట్గా వేగేలాగా చూసుకోండి. ఆనియన్ మాత్రం కొంచెం వేగినా చాలు, తర్వాత ఎట్లా తాలింపు వేసుకుంటాంగా. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇంకా మిక్సీ పెట్టుకోవాలి. ఉప్పు వేసుకొని మీకు ఎంత ఉప్పు కావాలో అంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత తాలింపు కోసమని అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఆవాలు జీలకర్ర ఇంకా తాలింపు పెట్టుకోవడమే. చాలా బాగుంటుంది దోశకి, ఇడ్లీకి. మీకు ఆ కన్సిస్టెన్సీ చూడండి, థిక్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడైతే దోశకి చాలా బాగుంటుంది. కొంచెం పలచగా చేసుకుంటే ఇడ్లీకి చాలా బాగుంటుంది. ఇది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. చెన్నైలో ఈ చట్నీ లేకుండా ఏ హోటల్లో మనకి దోశ ఇడ్లీ అనేది ఉండదు. ప్రతి హోటల్లో కానీ టిఫిన్ సెంటర్లో కానీ ఖచ్చితంగా ఈ చట్నీ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడు మనం పల్లీ చట్నీ, సాంబార్ ఇవన్నీ చేసుకుంటాం కదా, ఈ చట్నీ ఒకటి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. నెక్స్ట్ వచ్చేసి దోశ కోసమని దోశ వేస్తున్నాను. ఈ ప్యాన్ వచ్చేసి నేను ఐరన్ దోశ తవా వాడుతున్నాను. ఇది వా యూస్ చేయబట్టి నేను ఒక ఫైవ్ ఫైవ్ ఇయర్స్ పైన అవుతుంది, ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. అప్పటి నుంచి ఎలాంటి డ్యామేజ్ ఏదీ లేదు. అసలు ఆయిల్ వేయకపోయినా కానీ దోశ వస్తాయి. ఓన్లీ దోశకు మాత్రమే యూస్ చేస్తాను ఇది. గోధుమ దోశ, మామూలు దోశ, ఇంకా మల్టీగ్రెయిన్ ఏ దోశ అయినా కానీ ఈ తవానే యూజ్ చేస్తాను. ఇంకా నాన్ స్టిక్ వచ్చేసి చపాతీకి. ఇది ఐరన్ వచ్చేసి నేను చపాతీకి యూజ్ చేయను, ఓన్లీ దోశకు మాత్రమే. చాలా బాగా చాలా పల్చగా కూడా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్గా స్నాక్స్గా మనం నూడిల్స్ చాలా ఇష్టంగా తింటాం కదా, ఆ నూడిల్స్ని ప్లెయిన్గా అలా కాకుండా కొంచెం స్పైసీగా, పిల్లలకి ప్లెయిన్గా చేసినా మనం కొంచెం స్పైసీగా చేసుకొని తినేదానికి అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని, మామూలుగా ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఒక స్పే ఒక స్పూను ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ ఆ రెండు వేగిన తర్వాత ఒక టమాటా వేసుకొని వేయించుకోవాలి. ఇదే స్టేజ్లో మీరు కావాలంటే ఇంకా వెజిటేబుల్ కూడా వేసుకోవచ్చు, పొటాటో వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, బఠానీ వేసుకోవచ్చు, పచ్చి బఠానీ ఇట్లాంటివి కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం అవి కూడా వేస్తాను. అవి ఎప్పుడు వేస్తానంటే కొంచెం ఎక్కువ మంది తింటున్నాము, ఇంకా నూడిల్స్ తక్కువ ఉన్నాయి, రెండు మూడే ఉన్నాయి అట్లా అనుకున్నప్పుడు అవి కూడా వేస్తాను. ఇంతకీ మీకు నూడిల్స్ ఇష్టమా మ్యాగీ ఇష్టమా అనేది తప్పకుండా కమెంట్ చేయండి. నాకైతే ఇప్పి నూడిల్స్ ఇష్టం, ఎందుకంటే ఆ కలర్ కానీ ఆ మసాలా టేస్ట్ కానీ నాకు ఇప్పి ఇష్టం. నేను పిల్లలకి కూడా అదే పెడతాను. ఇంకా పిల్లలకి పెట్టేదైతే ప్లెయిన్గా చేయొచ్చు. ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది తినాలనుకునే వాళ్ళు, ఇంకా అట్లాంటప్పుడు మనం ఇలా చేసుకొని తింటే చాలా బాగుంది టేస్ట్. ఆ టమాటా పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంది. ఇంకొంచెం మనం బఠానీ, బీన్స్, క్యారెట్ ఇవన్నీ ఆలు వేసుకున్నంటే కొంచెం చప్పగా ఉంటుంది. అయినా కానీ ఇలా పచ్చిమిర్చి, ఆనియను, టమాటా ఇంకా ఇట్లా మనం కావాలంటే కారం ఎక్కువ వేసుకొని ఇట్లా చేసుకుంటే అది కూడా బాగుంటుంది. ఇంకా నేను ఓన్లీ టమాటాలు మాత్రమే వేసి చేశాను. ఆ స్పైసీనెస్ అనేది బాగా తెలుస్తుంది. స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా చూడండి ఇలా మొత్తం వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. నాకు మాత్రం ఇప్పి నూడిల్స్ చాలా ఇష్టము. మీకు ఏ నూడిల్స్ అనేది ఇష్టం అనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి రేపు శివరాత్రి కదా, దానికి సంబంధించి ఒక లడ్డు చేద్దాము. కర్ణాటకలో ఇది చాలా ఫేమస్. శివరాత్రికి తప్పకుండా ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేస్తారు. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని ముప్పావు ముప్పావు కప్పు వరకు బియ్యం వేసుకోవాలి. ఒక కప్పు కాదు, ముప్పావు cup, three by fourth cup. మీరు ఏ గిన్నె తీసుకున్నా కానీ ఇదే క్వాంటిటీ. క్వాల్ అప్పుడు అట్లా వేసుకొని ముప్పావు కప్పు బియ్యం వేసుకొని మంచిగా వేగనివ్వాలి. అంటే మరీ బ్రౌన్ కలర్ కాదు, మనం వేగే తెలుస్తుంది బియ్యం. వేగిన తర్వాత ఒక కప్పు వరకు పుట్నాల పప్పు అంటాం కదా, ఆ పుట్నాల పప్పు వేయించుకొని వే ఆల్రెడీ వేగే ఉంటుంది. జస్ట్ ఒక వన్ మినిట్ వరకు ఆ బియ్యంలో వేసి ఇంకా తీసేస్తే సరిపోతుంది. ఇది ఆర ఆరడానికి పక్కన పెట్టుకోవాలి.
ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు, మామూలుగా బయట పెట్టుకొని ఆరనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పల్లీలు హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, సిమ్లో పెట్టుకుంటే ఇంకా మంచిది, బాగా వేగుతాయి. మంచి కలర్ అండ్ లోపల పచ్చిదనం లేకుండా మంచిగా వేయించుకోవాలి. బాగా బాగా వేగనివ్వాలి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా కలర్ అనేది అలా చేంజ్ అవ్వాలి. పొట్టు పోతుంది అన్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ లడ్డూలో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా హెల్దీ, పిల్లలకైనా మనకైనా నడుము నొప్పి లేకుండా ఉండడానికి, పిల్లలకు కూడా బలం వేసే ప్రతి ఇంగ్రీడియంట్ చాలా హెల్దీ అనేది బలంగా ఉండడానికి పిల్లలు కూడా మంచిగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ లడ్డూని, టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ నువ్వులు వేసుకున్నాను. మీరు కావాలంటే తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. అవి కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకా బెల్లం వచ్చేసి ఇలా గడ్డ బెల్లం తీసుకుంటాం మనం. మన మన సైడ్ ఏంటంటే స్క్వేర్గా ఉండే బెల్లం కూడా దొరుకుతుంది. అది కాకుండా ఇలా రౌండ్గా ఉండే బెల్లం, బెల్లం కుందులు అంటాం. ఇది తీసుకున్నప్పుడు వీటిని ఇలా చాకుతో కానీ లేదా మనం గ్రేట్ చేసుకున్న గ్రేటర్తో కానీ ఇలా తీసుకోవడానికి బాగానే ఉంటుంది. మనకి చిన్న చిన్నగా వస్తుంది నైస్గా, మనం పాలల్లో పిల్లలకి అలా వేసేదానికి బాగుంటుంది. కానీ అది చేయడానికి చేయి నొప్పి వస్తుంది. ఒక కిలో ఒకటిన్నర కిలో వరకు అలా చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కొక్క బెల్లం అయితే గట్టిగా ఉంటుంది. అలా ఎంతగా మనం తురిమినా కానీ చేయి నొప్పి వస్తుంది. అలా కాకుండా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం ఫ్రీ హీట్లో హీట్ అయిన తర్వాత స్టాండ్ దాని మీద ప్లేటు అలా బెల్లం కుంది పెట్టుకొని హీట్ చేసుకున్న తర్వాత బెల్లం తురుముకున్నామంటే చూడండి చాలా ఈజీగా వస్తుంది. అలా ఒకసారి ట్రై చేయండి, ఆ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఈ లడ్డూలో మనం బెల్లం వేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం తీసుకొని ఒక అరకప్పు వరకు నీళ్లు పోసుకొని ఇంకా మనం ఆ నీళ్ళు అనేది కరిగించుకోవాలి. జస్ట్ బెల్లాన్ని కరిగించుకోవాలి అంతే, పాకం ఏమీ రావవసరం లేదు. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగేంత వరకు ఇట్లా నీళ్లు పోసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ టిప్ కనుక మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. బెల్లం తురిమేది హీట్ చేసుకొని తురుముకోండి. కావాలంటే మీకు కొంచెం ఎక్కడన్నా చమ్మగా ఉంది బెల్లం అనుకుంటే ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు. మనం యూజ్ చేసేదానికి చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలకి పాలల్లో వేసేదానికి, ఇలా లడ్డు చేసుకునేటప్పుడు ఒకటి కిలో కిలోన్నర తెచ్చుకొని ఇలా టీలో వేసేదానికి, కాఫీలో వేసుకునేదానికి చాలా ఈజీగా ఉంటుంది ఈ టిప్పు. ఇంకొచ్చేసి ఫస్ట్ మనం వేయించుకున్నాం కదా పుట్నాల పప్పును బియ్యం, వాటిని ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో పల్లీలు పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు పల్లీలు అనేది పొట్టు తీసుకొని పక్కన పెట్టుకొని అన్ని పల్లీలు వేయకుండా ఒక గుప్పడు పల్లీలు పక్కన పెట్టుకొని మిగతా పల్లీలు నువ్వులు వేసుకొని ఇందులోనే నేను ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఎండు కొబ్బరి వేసాను. మీరు కావాలంటే కొబ్బరిని గ్రేట్ చేసింది కానీ మనకి మామూలుగా రెడీమేడ్గా షాప్లో ప్యాకెట్స్ దొరుకుతుంది ఎండు కొబ్బరి, అది కానీ ఒక కప్పు వరకు వేసుకోండి. నేనైతే కొబ్బరి ముక్కలు వేస్తున్నాను, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసి మిక్సీ పట్టాను.
మీ దగ్గర యాలకుల పొడి కనుక లేకపోతే ముందు మనం పుట్నాల పప్పు బియ్యం పట్టాం కదా, అందులో ఒక రెండు మూడు యాలకులు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. నేను నేను ఆల్రెడీ పంచదార వేసి యాలకుల్లో మిక్సీ పట్టి పక్క ఉంచుకున్నాను ఒక డబ్ ఒక సీసాలో. అందుకని ఆ యాలకుల పొడిని ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు వేసి కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇంక నెయ్యి ఏం అవసరం లేదండి. ముందుగా కరిగి కరిగి పక్కన పెట్టుకున్నా కదా, కరిగించుకొని బెల్లం బెల్లం నీళ్ళు, ఆ నీళ్ళని కొంచెం చల్లారిన తర్వాత, వేడిగా ఉన్నప్పుడు కాదు, చల్లారిన తర్వాత పోసుకోండి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇంకా లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది ఈ లడ్డు. ఇంకా ఇందులో వేసే ప్రతి ఇంగ్రీడియంట్ చూడండి, అన్నీ ఆల్ ఇన్ వన్ లాగా ప్రతి ఇంగ్రీడియంట్ చాలా హెల్దీ. నువ్వులు కానీ, పల్లీలు కానీ, ఇంకా పుట్నాల పప్పు పుట్నాల పప్పు కూడా మనకి ఎలా యూస్ చేయాలో తెలీదు. అది స్నాక్స్గా అట్లా ఇట్లా తింటాం కానీ ఇలా మనకి లడ్డు రూపంలో లోపలికి వెళ్ళిందంటే చాలా మంచిది. పిల్లలు బలంగా ఉండడానికి, బక్కగున్న పిల్లలు కొంచెం లావుగా అవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య నేను ఒకటి ఫాలో అవుతున్నా, పుట్నాల పప్పుని పిల్లలు పాలు తాగుతారు కదా, బూస్ట్ పాలు కానీ, హార్లిక్స్ పాలు కానీ, లేదా నట్స్ పౌడర్ వేసి మనం పాలు ఇస్తాం కదా పిల్లలకి, అదే గ్లాసులో పుట్నాల పప్పుని ఒకటి రెండు టేబుల్ స్పూన్లు వేసి ప్రతిరోజు ఆ పాలతో పాటు పుట్నాల పప్పు కూడా నవిలి తినేలాగా ప్రతిరోజు రెండు మూడు టేబుల్ స్పూన్లు పిల్లలకి ఇచ్చామంటే పిల్లలు చాలా బలంగా ఉంటారు, లావు అవ్వడానికి వాళ్ళకి ఎనర్జీ రావడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా పిల్లలు కొంచెం వీక్గా ఉన్న వాళ్ళు ఇంకా వాళ్ళు ఇలాంటి టిప్ ఫాలో అవ్వండి, పిల్లలు చాలా మంచి హెల్తీగా ఉంటారు. తప్పకుండా ఈ టిప్ని అనేది ఫాలో అవ్వండి మీకు నచ్చితే. పిల్లలు కూడా ఎందుకంటే మనం బూస్ట్ వేసినా హార్లిక్స్ వేసినా ఆ పాలు తీయగా ఉంటాయి కదా, ఈ పప్పులు వేయగానే ఆ పాలతో పాటు తినేదానికి ఇష్టపడతారు. అదొకటి ట్రై చేయండి. ఇంకా లడ్డు మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇంకా కర్ణాటక సైడ్ ఏంటంటే చాలా పెద్ద పెద్ద లడ్డూలు చేస్తారు. నాకు ఎలా తెలుసు ఇది లడ్డు అనేది, కొన్ని రెసిపీస్ తెలుసు కర్ణాటకవి. ఎందుకనంటే నాకు కర్ణాటక అక్క ఫ్రెండ్ ఉండేది ఫస్ట్లో. తెలుగు మన తెలుగు కర్ణాటక కొంచెం సేమ్గా ఉంటుంది కదా లాంగ్వేజ్, దానివల్ల ఆ అక్కకి తెలుగు అండర్స్టాండ్ అయ్యేది కొత్తలో. నేను తమిళ చెన్నై వచ్చిన కొత్తలో, దానివల్ల ఒక త్రీ ఫోర్ ఇయర్స్ మేము ఫ్రెండ్స్ లాగే ఉన్నాము. దానివల్ల అక్క నాకు అక్కడ కొన్ని రెసిపీస్, తర్వాత కొన్ని నాన్ వెజ్ రెసిపీస్ అట్లాంటివన్నీ నేర్పించింది. అవి నేను ముందు ముందు మీకు తప్పకుండా షేర్ చేస్తాను ఈ ఛానల్లో. బాగుంటాయి, చాలా మంచి మంచి రెసిపీస్ అనేది నేర్పించింది నాకు. టేస్ట్ కూడా చాలా బాగుండేది. ఇంకా పరోటా లాంటి ఇవన్నీ నాకు వచ్చేవి కాదు, పరోటా చేయటం కూడా అక్కే నేర్పించింది నాకు. ఇంకా మన ఛానల్లో తప్పకుండా మిస్ అవ్వకుండా ప్రతిరోజు ఫాలో అవ్వండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నా కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అప్పుడు మీకు ప్రతిరోజు నోటిఫికేషన్ వస్తుంది. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, దానివల్ల ప్రతిరోజు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో తప్పకుండా వాచ్ చేయండి ఫుల్గా. Thank you for watching.